ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువు గారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువు గారు ఉన్నారు, శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడ లేకపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంక ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. అలాగే రేపు గురువారం కదండి, నేనైతే బాబాగారి పూజ చేసుకుంటాను. మీలో ఎవరైనా పూజ చేసుకోలేకపోయినా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా మంచి జరగాలని ఆ బాబా గారిని కోరుకుంటానండి. ఇంక ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ రోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, ఇక్కడ ఉన్న వీటిలో ఒక నెంబరు తాకమ్మా, గురువారం రోజున అంటే రేపే పెద్ద శుభవార్త వింటావు, నీ మనసుకి ఎంతో సంతోషం కలుగుతుంది తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, మీరు తమ్మునేలు చూశారు కదండి, త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఒక నెంబరు తాకండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. ఈ నీకు అన్యాయం జరగనివ్వను, నీకు ఎప్పటికైనా సరే న్యాయమే జరుగుతుంది. ఖచ్చితంగా నీకు న్యాయం జరిగేలా నేను చూస్తానమ్మా. నీకు రాసిపెట్టి ఉన్నదంతా కూడా తప్పకుండా నీ చెంతకు చేరుతుంది తల్లి. నీకు చేరవేసే బాధ్యత నాది. ఆలస్యం అయింది అని కంగారు పడవద్దు. జరిగినా అది మన మంచికే అనుకో తల్లి. అది నీకు ముందుగా రావటం నీకు మంచిది కాకపోవటం వలన ఆలస్యం అయింది తల్లి. ఇప్పుడు నువ్వు నా దగ్గర అడిగింది నీకు చేరేందుకు మంచి సమయం అయినందువలన నేను నీకు రాసిపెట్టి ఉన్నదంతా కూడా ఇచ్చేందుకు సిద్ధం చేసి ఉంచాను తల్లి. గుర్తుపెట్టుకో తల్లి, మీలో ఎవరైనా సరే వారికి రావలసింది ఏదైతే ఉందో దానిని వారికి అందించే తీరుతాను. ఇప్పటి వరకు కూడా నువ్వు అన్నీ చెడు ఫలితాలే అనుభవించావు, కానీ ఇక నుంచి అన్నీ మంచి ఫలితాలే అనుభవిస్తావు తల్లి.
అందుకే ఇప్పుడు నీకు మంచి ఫలితాలను ఇస్తున్నాను. స్వీకరించు, సంతోషంగా జీవించు. జీవితంలో మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది. మంచి జరిగినప్పుడు ఆనందంతో పొంగిపోవటం, చెడు జరిగినప్పుడు బాధతో కృంగిపోవటం వంటివి చేయకూడదు. వెలుగు చీకటిలాగే ఇవి కూడా సర్వసాధారణమని నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. నీ చెడు రోజులన్నీ కూడా ముగిసిపోయాయమ్మా. నీ జీవితంలోకి ఆనందకరమైన రోజులు వస్తున్నాయి. ప్రతిరోజు కూడా నా నామాన్ని జపిస్తూ మనశ్శాంతిగా, సంతోషంగా, ధైర్యంగా ఉండు తల్లి. నీకు నీ కుటుంబానికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు నేను ప్రసాదిస్తున్నానమ్మా. మీరంతా కూడా కలిసి ఎంతో సంతోషంగా ఉంటారు, ఆనందంగా జీవిస్తారు. నా ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి తల్లి అని అయితే మన బాబా గారు ఒకటవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఇది నీ కోసం మాత్రమే చెబుతున్నానమ్మా. చాలా శ్రద్ధగా విను తల్లి. ఈ క్షణమే శుభవార్త వింటావు. నువ్వు ఎన్నో రోజుల నుంచి దుఃఖిస్తూ నా దగ్గర బాధపడుతున్నావు కదమ్మా. నీ కోసం ఎంతగానో ఆరాటపడుతూ ఈ వార్త నీకు అందివ్వటానికి స్వయానా నేనే నీ వద్దకు వస్తున్నానమ్మా. నువ్వు మొదలుపెట్టాలి అని అనుకున్న పనిలో ఎంతో కాలం నుండి అపజయం పాలవుతున్నాను అని ఎంతో నిరాశకు గురవుతున్నావు కదా తల్లి. నీ కష్టానికి తగిన ప్రతిఫలం లేక ఎంతగానో దుఃఖిస్తున్నావు. అందుకు నువ్వు ఏమాత్రమూ కూడా బాధపడవలసిన అవసరం లేదమ్మా. నీకు రాబోయే రోజులన్నీ కూడా నీకు అనుకూలంగా మారబోతున్నాయి. ఇక నీ బంధం బలపడే సమయం కూడా అతి దగ్గరలోనే ఉంది. కాబట్టి కాస్త సహనం, శ్రద్ధగా, ఓపికగా ఉండు తల్లి. గతంలో నువ్వు చేసినటువంటి పొరపాటులు అస్సలు చేయవద్దు తల్లి. అతి ప్రేమ, అతి కోపం అస్సలు పనికిరాదమ్మా. కేవలం నష్టాన్ని మిగులుస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా సమభావంగా స్వీకరించు. నువ్వు అనుకున్నటువంటి పని తప్పకుండా పూర్తవుతుంది. ఇది నీ సాయి తండ్రి నీకు చేస్తున్నటువంటి ప్రమాణం. ఇందులో నువ్వు ఏమాత్రం అపనమ్మకం పెట్టుకోవద్దు తల్లి. నీ సాయి తండ్రి దయ వలన నువ్వు అనుకున్న పనిలో విజయం సాధించిన తరువాత నలుగురిలో ఎంతో ఉన్నత గౌరవాన్ని పొందబోతున్నావు బిడ్డ. ఇక నీ కష్టాలన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి తొలగిపోబోతున్నాయమ్మా. నువ్వు ఇతరులకి మంచి చెప్పినా కూడా అది చెడుగా అనిపిస్తుంది కొందరికి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతరుల విషయాలలో నువ్వు జోక్యం చేసుకోవద్దమ్మా. అలాగే నీకు కొన్ని కొన్ని మంచి విషయాలు, సూచనలు తెలియజేస్తున్నానమ్మా. కానీ నీకు ఏది మంచో ఏది చెడో నీకు తెలియటం లేదు తల్లి. సర్వం దైవాధీనమని మనస్ఫూర్తిగా నమ్ము. ఇంకా సాయి ధ్యానంలో లీనమైతే చాలు, మీ సందేహాలన్నీ తీరిపోతాయి బిడ్డ. పూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో ఒక్క నమస్కారం చేసినా చాలు తల్లి. నీ సాయి తండ్రిని పిలవకపోయినా చాలు, పక్కనే ఉంటాను. నీ చెంతనే ఉండి నీకు కావలసినవన్నీ సూచనలు తెలియచేస్తూ ఏది మంచో ఏది చెడో అని నీకు తెలిసేలాగా సహకారంగా నీ సాయి తండ్రి ఎప్పుడూ ఉంటాడు అని మర్చిపోవద్దు తల్లి. ఇక నువ్వు దేనికి కూడా దిగులు పడవలసిన అవసరం లేదమ్మా. నీ తండ్రిని, నీ సాయినాథుణ్ణి చెబుతున్నాను. చేతుల్లో ఏదీ లేదు, అంతా కూడా నేను ఆడేటటువంటి జగన్నాటకం. అజ్ఞాతంలో పడి నన్ను అపార్థం చేసుకోవద్దమ్మా. నీ సాయి తండ్రి దయవల్ల నీ సాయి మార్గంలో ఉండబోతున్నావు. ఎవరైనా సరే నీకు కీడు చేయాలని తలిచినా చాలు, వారికి నష్టాన్ని మిగులుస్తాను. ఆనందకరమైనటువంటి పని, తిరుగులేనటువంటి పని నీకు రాబోతుంది తల్లి. అందుకు నీ సాయి తండ్రి చెప్పేటటువంటి ఈ పెద్ద శుభవార్తను స్వీకరించు తల్లి. నమ్మకాన్ని కోల్పోకుండా సంతోషంగా ఉంటూ నా మీద భక్తి శ్రద్ధ ఉంచు తల్లి. అదే నీకు ఎప్పుడూ శ్రీరామ రక్షగా నీ వెన్నంటే ఉండి నిన్ను నీ కుటుంబాన్ని కాపాడుతూ ఉంటాయి. సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు రెండవ నెంబరు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు మూడవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు ఏదో ఒక విషయంలో ఆందోళన చెందుతూ నీ వారందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నావు తల్లి. ఎవరో వచ్చి ఏదో అన్నారని అదే విషయం పదే పదే తలుచుకుని మనసులో పెట్టుకుని బాధపడటం ఏమాత్రం మంచిది కాదు తల్లి. జాగ్రత్తగా ఆలోచించు. నీ కుటుంబం వృద్ధిలోకి వస్తుంది అనే భయంతో కొందరిని ఎదురుగా ఎంతో ప్రేమగా ఉన్నట్టు నటించి నీ ఎదుగుదలను ఆపాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. నువ్వు చాలా త్వరగా ఆ మాటలకి ప్రభావితం చెందుతున్నావు తల్లి. నువ్వు ఇటువంటి మానసిక స్థితిని వదిలిపెట్టాలి. లేకపోతే ఇటువంటి చాలామంది నీ మానసిక ప్రశాంతతను పోగొడుతూ ఉంటారు. నువ్వు ఎంతో ఆలోచించి ఏదైనా సరే నిర్ణయం తీసుకుంటావు కదా. మరి ఎవరో ఏదో చెప్పారని నువ్వు ఎందుకు చేసిన పనిని వెనక్కి తగ్గుతున్నావు? నువ్వు ఆలోచించి తీసుకున్న నిర్ణయం వల్ల నీకు అంతా మంచిగానే సాగుతుంది కదా. నీ కళ్ళ ముందు కనిపిస్తుంది కదా. అయినా సరే ఎదుటివారు నీ పనులు ఆపేందుకు చేసే ప్రయత్నం నీ కళ్ళ ముందు కనిపిస్తున్నా నీ మీద ప్రేమతో చెబుతున్నారు అని అనుకుని ఎంతో చక్కగా సాగుతున్న ప్రణాళికను ఎందుకు ఆపేస్తున్నావు తల్లి? ఇటువంటిది అస్సలు చేయవద్దమ్మా, నీకు మంచిది కాదు. నీకు ఎన్నో తెలివితేటలు ఉన్నాయి. ఏదైనా చేసుకునే సామర్థ్యం నీలో ఉంది కదా. మరి ఎందుకు ఎదుటివారిని గుడ్డిగా నమ్ముతావు? నీలో ఉన్న లోపమే అది, ఎదుటివారిని గుడ్డిగా నమ్మటం. ఆ నమ్మకం నిన్ను ఎంతో దెబ్బతీస్తుంది తల్లి. కనుక జాగ్రత్తగా ఉండు. నీ కోసమని, నీ భర్త కోసం, నీ పిల్లల కోసం ఇలా ఆలోచించి చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకుంటున్నారు కదా. కానీ ఎదుటివారు వచ్చి దీనివల్ల లాభం లేదు, మేము చెబుతున్నాం కదా, నీ మీద ప్రేమతోనే చెబుతున్నాం కదా అని వారు అనేసరికి వెంటనే నమ్మి నీకు ఒక మంచి స్థాయికి తీసుకువచ్చే అవకాశాన్ని వదులుకుంటున్నావు. ఇటువంటి పని చేయకు తల్లి. నువ్వు నన్ను ఎంతో నమ్మకంతో పూజిస్తావు కదా. అంటప్పుడు నన్ను నమ్ముతున్నప్పుడు నీకు ఎటువంటి ఆపద రానివ్వను కదా.
నీకు మంచిదైనది ఏదైనా సరే నేను నిన్ను ప్రోత్సహిస్తూ ఉంటాను. నీకు ఏదైనా ఆపద వస్తే నిన్ను కాపాడుతాను, నీకు తెలియచేస్తాను. ఎవరు మాట నమ్మి నీ భవిష్యత్తు పాడు చేసుకోకు. అలాగే నీ వాళ్ళ భవిష్యత్తు పాడు చేయవద్దు. చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకో అమ్మా. నీకు ఆ తెలివితేటలు జ్ఞానం పెరగాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా. ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని జపిస్తూ ఉండు తల్లి. ఓం శ్రీ సాయి సర్వ దుఃఖ నివారకాయ నమః. ఓం శ్రీ సాయి సర్వ దుఃఖ నివారకాయ నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా జపిస్తూ ఉండు తల్లి. నీ మనసులో ఉన్న కష్టం, బాధ అంతా తొలగిపోయి నువ్వు అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరుగుతాయమ్మా. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి. ఫ్రెండ్స్, మూడవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. మరి మన బాబా గారు అయితే మంచి సందేశం అందించారు కదా. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.